హే గాయ్స్, ఈ జీజే పాలిష్లో బ్రైడల్ సెట్స్ చూపించమని చాలామంది అయితే రిక్వెస్ట్ చేశారు. సో అందరి రిక్వెస్ట్ మేరకు నేనైతే ఇప్పుడు జీజే పాలిష్లో bridal and semi bridal sets అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకి హెవీగా అయితే ఉన్నాయి, హెవీగా ఉన్నాయి ప్లస్ సింపుల్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నవి కూడా ఉన్నాయి. మన దగ్గర మన పేజ్లో ఈ GJ polish bridal and semi bridal sets చాలా తక్కువ కాస్ట్లో అయితే మనకి అవైలబుల్లో ఉంది. If any one in case ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, చాలామంది అయితే రిక్వెస్ట్ చేశారు ఇలాగ జీజే పాలిష్లో మాకు బ్రైడల్ సెట్స్ కావాలని. సో మేమైతే చా తక్కువ బడ్జెట్, లో బడ్జెట్లోనే semi bridal sets and bridal sets అయితే డిజైన్ చేసి ఇచ్చా డిజైన్ చేయించాము. ప్లీజ్ ఎవరికన్నా కావాలంటే check out our page Samhi Fashion Worlds, and if any enquiries contact same Samhi Fashion World. WhatsApp number is nine one eight two five double two four nine two is my WhatsApp number. Please join the group and మీకు ఏవైనా కావాలంటే వాటిలో చెక్ చేసుకోండి.